రాష్ట్రంలో కొందరి పోలీసుల వ్యవహార తీరైతే ఆ శాఖకు మచ్చ తెచ్చే విధంగా అయితే ఉంది. మనం చూసాం, గతంలో కూడా కొన్ని ఘటనలు జరిగాయి. పోలీసులను ఆశ్రయించి వచ్చిన బాధితులను లోబర్చుకొని వారిని శారీరకంగా వాడుకున్న సందర్భాలు కూడా మనం చూసాం. తాజాగా ఖమ్మం కమిషనరేట్ పరిధిలో కూడా ఇలాంటి ఘటన ఒకటి జరిగింది. ఏఆర్ కానిస్టేబుల్ అయినటువంటి రాంబాబు అయితే బాంబ్ స్క్వాడ్లో పనిచేస్తున్నారు ఖమ్మం కమిషనరేట్లో. అయితే కోర్టు విషయంలో ఒక మహిళ అయితే కోర్టుకు వచ్చిన సందర్భంలో అయితే రాంబాబు ఆ మహిళతో అయితే చెల్లి బుజ్జి అంటూ మాట్లాడుతూ నీకు సాయం చేస్తా అని చెప్పేసి అయితే ఆ మహిళతో వివాహితతో అయితే పరిచయం పెంచుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆ వివాహితనైతే లోబరుచుకొని వివాహితర సంబంధం అయితే పెట్టుకున్నాడు. సో సదరు బాధిత అంటే వివాహిత యొక్క భర్త ఆ మహిళ వ్యవహార శైలిపై అంటే అనుమానం వ్యక్తం చేస్తూ, అంటే వ్యవహార శైలిలో కాస్త తేడా ఉండడంతో అయితే ఆమె భర్త అయినటువంటి ఆ భర్త అయితే ఆమెను గమనిస్తూ వచ్చాడు. అయితే ఆమె రాంబాబుతో వివాహేతర సంబంధం పెట్టుకుందని చెప్పేసి అయితే ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత తాజాగా అయితే ఖమ్మంలోని ఒక హోటల్లో ఏకాంతంగా గడుపుతున్న రాంబాబు వివాహితనైతే ఆ వివాహిత భర్త రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. ఆ తర్వాత రాంబాబు ఈ వివాహిత భర్తపై కూడా దాడి చేసి పారిపోయారు. సో ఈ వ్యవహారంపై అయితే సదరు బాధితుడైతే పోలీసు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. అలాగే ఆ మహిళ వివాహిత సెల్ ఫోన్లో అయితే రాంబాబుతో ఏకాంతంగా గడిపిన వీడియోలు కావచ్చు, ఫోటోలు కావచ్చు, అవైతే కూడా గుర్తించినట్లుగా పోలీసులకు అవి అందజేసినట్లుగా అయితే బాధితుడు చెప్తున్నాడు. సో స్థానికంగా రాంబాబు ఇష్యూ అయితే ఖమ్మం కమిషనరేట్ పరిధిలో అయితే చర్చనీయాంశంగా మారింది. రక్షకుడిగా ఉండాల్సిన ఒక రక్షక భటుడు భక్షించిన అని చెప్పేసి అయితే ఆరోపణలు వస్తున్నాయి. సో ఇది Police శాఖకే మచ్చగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పోలీసులు అంటే చాలా ఆదర్శవంతంగా ఉండాలి. ఎందుకంటే పోలీసులు ఒక శాంతి భద్రతను నెలకొల్పే విషయంలో అయితే చాలా గట్టిగా ఉంటారు. సో వారిని చూసి అందరూ భయపడతారు, వారిని ఆదర్శంగా తీసుకుంటారు. కానీ రాంబాబు మాత్రం ఒక మహిళను అయితే లోబర్చుకొని ఆమెకు వివాహమైంది, ఆమె పెళ్లి ప్రేమ వివాహం చేసుకుంది, 10 ఏళ్ళైంది వాళ్ళ వివాహం జరిగి, వారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయినప్పటికీ కూడా వివాహితతో వివాహిత సంబంధం పెట్టుకోవడం స్థానికంగా చర్చనీయాంశమైంది.